ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకునిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధపు ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకములతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత ఎత్తబడిన సంఘముతో యేసు ప్రభు ఏడేండ్లు మధ్య ఆకాశమునందు ఉండుట జరుగుతుంది. సంఘము ఎత్తబడిన తర్వాత భూమి మీద ఏడేండ్లు అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. అంటే దుష్టత్రిత్వమైన సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తల పరిపాలన ఉంటుంది. ఏడేండ్ల చివరిలో యేసు ప్రభువు పరలోకము నుండి తెల్లని గుర్రము మీద పరలోక సైన్యముతో కలిసి భూమి మీద బహిరంగ రాకడకు దిగి రావటం జరుగుతుంది. ఆ సమయంలో అంత్యక్రీస్తు, అతని రాజులు, వారి సేనలు యేసు ప్రభువుతో యుద్ధమునకు భూమి మీద కూడి ఉంటారు. ఈ అంత్యక్రీస్తుతో ప్రభువు చేయు యుద్ధమును ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చూస్తాం. ఇరవైవ వచనాన్ని మనం గమనిస్తే, ఒకటి, ఈ వచనములో మృగముగా తెలుపబడినది ప్రకటన గ్రంథం పదమూడు ఒకటిలో చెప్పబడిన సముద్రములో నుండి వచ్చిన క్రూర మృగము. ఈ క్రూర మృగమే అంత్యక్రీస్తు. రెండు, ఈ వచనములో అబద్ధపు ప్రవక్త అంటే ప్రకటన పదమూడు పదకొండులో చెప్పబడిన భూమిలో నుండి వచ్చిన మరి ఒక క్రూర మృగము. ఈ క్రూర మృగమే అబద్ధపు ప్రవక్త. మూడు, ఈ అబద్ధపు ప్రవక్త భూమి మీద ఏడేండ్ల శ్రమల కాలంలో అంత్యక్రీస్తు ఎదుట, ప్రజల ఎదుట సూచక్రియలు చేసి అంత్యక్రీస్తు ముద్ర వేయించుకొనుటకు, అంత్యక్రీస్తుకు నమస్కారము చేయుటకు బలవంతం చేయుట జరుగుతుంది. నాలుగు, యేసు ప్రభువు భూమి మీదకు దిగివచ్చు సమయానికి ఈ అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు, భూరాజులు, వారి సేనలు యేసు ప్రభువుతో యుద్ధమునకు సిద్ధముగా కూడి ఉండుట జరుగుతుంది. ఐదు, ఈ జరగబోవు యుద్ధము మెగిద్దోను అను పర్వతం మీద జరుగుతుంది. కావున దీనిని హర్ మెగిద్దోను యుద్ధము అంటారు. ఆరు, ఈ యుద్ధములో పోరాటము ఉండదు. యేసు ప్రభు ఏకపక్షంగా జయిస్తాడు. ఏడు, యేసు ప్రభువు భూమి మీదకు వచ్చినప్పుడు అంత్యక్రీస్తు అంటే మృగము మరియు అబద్ధపు ప్రవక్తల వీరిద్దరూ బంధించబడి గంధకములతో మండు అగ్నిగుండములో వేయబడతారు. యుగ యుగములు ఆ అగ్నిగుండములో రాత్రింబవళ్ళు బాధించబడతారు. God bless you. Thank you.